Hi friends, welcome to Cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి రవ్వతో అప్పటికప్పటికి చాలా ఈజీగా టేస్టీగా గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పప్పు నానబెట్టకపోయినా, పిండి రుబ్బకపోయినా
రవ్వతో ఇలా ఈజీగా గారెలు అయితే తయారు చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి రవ్వతో గారెలు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి.
రవ్వతో గారెలు తయారు చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. కడాయిలోకి ఒక రెండు కప్పుల వరకు నీళ్లను పోసుకోవాలి.
రెండు కప్పుల వరకు నీళ్ళని పోసుకున్న తర్వాత ఇందులోకి గారెలకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు నూనెను వేసుకొని మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ నీళ్లను బాగా మరిగించుకోవాలి. నీళ్ళని ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి నీళ్లు ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతోనే ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని వేస్తూ కలుపుకోవాలి. లేకుంటే ఉండగట్టేస్తుందండి. ఇలా వేసుకుంటూ అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఇక్కడ
ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు నీళ్లు కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా రవ్వ అంతా బాగా కలుపుకుంటూ వేసుకొని ఈ రవ్వ అంతా బాగా దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉండలు ఏమన్నా ఉంటే ఇలా కలుపుకుంటూ ఈ రవ్వ అంతా కాస్త దగ్గర పడేంత వరకు కలుపుకుంటూనే ఉడికించుకోవాలి. చూసారు కదా, రవ్వ అంతా బాగా ఉడికిపోయింది. అలాగే దగ్గర పడింది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రవ్వ పూర్తిగా చల్లారబెట్టుకోవాలి.
పూర్తి
ఇలా రవ్వ అంతా పూర్తిగా చల్లారిన తర్వాత ఇదంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా రవ్వ అంతా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ రవ్వని ఈ విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా రవ్వ అంతా పైన బాగా ఆరిపోయినట్లు ఉంటుందండి. కాబట్టి చేత్తోనే ఇదంతా బాగా కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా చేత్తో బాగా రవ్వ కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న ఉల్లిపాయ, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ రవ్వలో ఇవన్నీ బాగా కలిసేటట్లు చేత్తో బాగా కలుపుకోవాలి.
ఇలా
అంతా బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత అరిచేతులు కాస్త నూనెను పట్టించుకొని నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకొని మనం గారెలు అయితే ఒత్తుకోవాలి.
మరి
పెద్దగా కాకుండా మీడియం సైజులో గారెలు అయితే తయారు చేస్తున్నాను కాబట్టి ఈ సైజులో పిండి అయితే తీసుకున్నానండి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత అరిచేతులకు పెట్టుకొని ఈ విధంగా వడలైతే ఒత్తుకోవాలి. మధ్యలో రంధ్రం పెట్టుకోండి, లోపలంతా ఈవెన్గా బాగా ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా అయితే వడలైతే ఒత్తుకోవాలి. ఈ విధంగా వడల్ని ఒత్తుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి.
ఈ
మిగతా పిండితో ఇదే విధంగా వడలైతే తయారు చేసుకొని పెట్టుకోవాలి. మరొకటి కూడా చూపిస్తాను చూడండి. కొద్దిగా పిండిని తీసుకొని రౌండ్గా ఉండలాగా తయారు చేసుకున్న తర్వాత ఇలా కొద్దిగా ఫ్లాట్గా ఒత్తుకోవాలి. ఒత్తుకున్నాక మధ్యలో రంధ్రం అయితే పెట్టుకోవాలి. రంధ్రం పెట్టుకోవడం వల్ల లోపల వరకు బాగా ఫ్రై అయిపోతాయండి. చూసారు కదా, ఈ విధంగా అయితే వడలైతే ఒత్తుకొని పెట్టుకోవాలి. మొత్తం పిండితో ఇలా వడలైతే తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా, నేను ఇక్కడ మొత్తం పిండి అంతా నాకు వడలైతే అన్నీ ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ వడల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. వడలను నూనెలో వేయించడం కోసం ఇక్కడ నూనె వేడిగా ఉందండి.
మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వడలను ఇందులోకి ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వడలను నూనెలోకి వేసుకొని కలుపుకుంటూ రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
రెడీ చేసుకున్న మొత్తం వడలు అయితే నేను ఇక్కడ వేయటం లేదండి, కొన్ని వరకు మాత్రమే వేసుకొని వేయించుకుంటున్నాను.
మొత్తం వేసుకొని వేయించుకోవడం కన్నా రెండు వాయిలాగా వేసుకొని వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా కలుపుకుంటూ ఈ వడలను గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, వడలన్నీ ఈ కలర్లోకి రాగానే వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఏదైనా టిష్యూ పేపర్లోకి వేసుకోండి. ఎక్స్ట్రా ఏమైనా ఆయిల్ ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుంది.
అంతేనండి, చూసారు కదా, రవ్వతో చాలా క్రిస్పీగా చాలా ఈజీగా వడలైతే రెడీ అయిపోయినాయండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మిగతా వడలు కూడా సేమ్ ఇదే విధంగా నూనెలోకి వేసుకొని వేయించుకొని ఒక అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఫ్రెండ్స్ చూసారు కదా, రవ్వతో వడలైతే అన్నీ ఈ విధంగా రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ఈ వడల్లోకి ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే మా పిల్లలకు ఈరోజు కెచప్తో వేసిమన్నారు, అందుకే కెచప్తో ఇచ్చానండి. చాలా హ్యాపీగా తినేశారు, చాలా బాగున్నాయని చెప్పారు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి చూసారు కదా రవ్వతో వడలు ఎలా తయారు చేసుకున్నామో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి టేస్టీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.